నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం. మా మా Nature Meditation Channel తరఫున మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
Thanks అమ్మ. మాది తోటపేట అండి, ద్రాక్షారామ తోటపేట, అడప లక్ష్మి.
ఉమ్,
మాది పిరమిడ్ అర్ధనారీశ్వర పిరమిడ్ మా చేసాం.
ఉమ్, ఓకే అండి. చెప్పండి, ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? ధ్యానం.
ధ్యానంలోకి రెండు వేల పంతొమ్మిదిలోని ఈ పిరమిడ్ ధ్యానంలోకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాం.
ఓకే.
అంతకుముందు అయితే మా పరమాత్మ గారు జ్ఞానానుభవాలు చెప్పారు.
ఓకే.
నేను ఫస్ట్లో అయితే మాధవపట్నం శ్రీనాథ్ గురూజీ గారు ఆయన దగ్గర మంత్రం తీసుకున్నాం. ఆయన దగ్గర సత్సంగాలు గట్రా పెట్టమ్మా చేసి ఆ రోజు రెండు టు నాలుగుకే సత్సంగాలు పెట్టేవాళ్ళం.
ఓకే.
అదే కంటిన్యూ ఇప్పుడు అమ్మవారు లలితాపారాయణ సహస్ర, లలిత సహస్రం, విష్ణు సహస్రం, లలితా చాలీసా అన్నీ చేసుకుని దుర్గా దేవి మంత్రాలు అన్నీ చదువుకునేవాళ్ళం.
ఉమ్,
అందరినీ పిలిచి సత్సంగం పెట్టేవాళ్ళు అమ్మవారి గుళ్ళోని. అదే కంటిన్యూ ధ్యానం కూడా మా పరమాత్మ గారి దగ్గరికి వచ్చాక అదే సేమ్ ఇంకా అలాగే రెండు గంటలకి అక్కడికి పరమాత్మ గారి దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం.
ఉమ్,
నాలుగు గంటలకు వచ్చేవాళ్ళం.
ఓకే.
అక్కడ కూడా ఆయన ధ్యానం ధ్యానం తప్ప ఇంకేదో ఏరే మాట చెప్పేవారు కాదు. ఆయన ఎక్కువ ధ్యానమే చేయించేవారు. ఆ ధ్యానం ధ్యానం ఆయన కాలం చేశాక, ఆయన మా ఆయన శరీరాన్ని ఇడిచాక మళ్ళీ ఆ సంవత్సరం పాటు నాకు చాలా బాధేసింది. బాధేస్తే మా అబ్బాయి సెల్ కొనిచ్చాడు ఒక సంవత్సరం.
ఉమ్,
రెండు వేల పద్దెనిమిది సెల్ కొనిస్తే ఆ సెల్లోని యూట్యూబ్ చూడమ్మా, ఇందులో మొక్కలు గట్టా నీకు ఇష్టం కదా, మొక్కలు అవి వస్తాయని చెప్పేసి అన్నాడు.
ఉమ్,
అంటే చూస్తూ ఉంటే రోజు నైటు ధ్యానం అయిపోయాక పన్నెండు ఆ టైంకి చూసినప్పుడు ఇందులో ధ్యానం అని వచ్చిందండి. ధ్యానం అని వస్తే ఏంటి అమ్మో ధ్యానం అని వచ్చింది, ఎక్కడ ఈ ధ్యానం అనేసి నేను అప్పుడు నాకు చాలా ఆనందం వేసుకొచ్చింది.
ఉమ్,
వెంటనే ఫోన్ నెంబర్తో వచ్చింది. అది ఫోన్ నెంబర్ తీసుకుని వెంటనే ఫోన్ చేసాను ఆ రాత్రి పన్నెండు గంటలకే.
ఓకే.
అప్పుడు విజయనగరం అంట పిరమిడ్ మాస్టర్ ఒకసారి ఎత్తారు అక్కడ.
ఉమ్,
ఎత్తి అమ్మ ఎవరన్నా రావచ్చు, అందరూ రావచ్చు, ఇక్కడ చేసుకోవచ్చు, ఇక్కడ ఓకే ఉన్నది, మేము ధ్యానం చెప్తాం, ఇక్కడ పిరమిడ్ అది ఉన్నది అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
పిరమిడ్ అంటే ఏంటో నాకు తెలియదు అప్పటికి.
ఉమ్,
పిరమిడ్ అంటే తెలియదు. అంటే పిరమిడ్ అంటే అదే ధ్యానం మా ఆశ్రమంలోనే అనుకున్నాను. గురువు గారి ఆశ్రమాలు ఉంటాయి కదా, ఆ ఆశ్రమే అని అనుకున్నాను.
ఉమ్,
పిరమిడ్ అని అన్నారు, పిరమిడ్ అంటున్నారు ఏంటనేసి అనుకుని తర్వాత అయితే మేము ఫోన్ చేసి మేము ఎప్పుడు రమ్మంటారంటే ఎప్పుడు పడితే అప్పుడే రావచ్చమ్మా అని అన్నారు.
ఓకే.
అని అంటే అప్పుడు మా ఆయన మా వారికి చేసి ఇలాగా మనం ఇలాగా విజయనగరం అంటున్నారు, మనం వెళ్ళొచ్చు బావ అంటే, సరే అయితే నేను సంతకి వెళ్తాను కదా తీసుకెళ్తాలే నువ్వు బాధపడకన్నారు.
ఉమ్, ఓకే.
అంటే వెళ్దామని అనుకున్నాం. సంవత్సరం మేము కా నవంబర్ నెల వచ్చేసింది, కార్తీక మాసం రెండో వారం.
ఉమ్, ఉమ్,
రెండో వారంలో గురు భీమేశ్వరం గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని స్వామిని బయటకు వచ్చి భోజనాలు చేసి వెళ్ళిపోదాం, పది ఐదులో భోజనం పెట్టేస్తున్నారు కదా, భోజనం చేసి వెళ్దాం బావ అనేసి అంటే భోజనం చేసేద్దామని వెళ్ళాము.
ఓకే.
వెళ్ళినప్పటికీ అక్కడ కటౌట్లు వేసి ఆసిన మీద అన్నపూర్ణ గారు జా రామారావు గారు, ద్రాక్షారామ రామారావు గారు వీళ్ళంతా కూర్చుని ధ్యానం ధ్యానం గురించి చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
పిరమిడ్ స్టాపులు పెట్టి సారథి ఫోటో అది పెట్టి ఆ ఫోటోతో సుద్దా చూపించాను కదా మా వారికి.
ఉమ్,
అప్పుడు ఈయన అన్నారు, భోంచేసి ఆయన చూసారండి, భోంచేస్తానే ఆయన గబగబా భోంచేశారు. నేను భోంచేసినట్టు నన్ను కేకేస్తున్నారు. తినేసి వచ్చి అప్పుడు చేయి కడుక్కున్నప్పటికి ఈయన ఇగో నువ్వు ఎక్కడికో వెళ్తాన్నా కదా విజయనగరం, అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, ఇక్కడికి వచ్చేసారు ఆయన, ఇగో ఇక్కడ పెట్టారు వెళ్ళి చూడన్నారు అని అంటే అప్పుడు గబగబా నాకు చేయి కడిగేసి నాకు ఆనందం అయిపోయి, మీరుంటే ఉండండి, కూర్చుంటే కూర్చోండి, మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి అనేసి నేను గబగబా వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను.
ఉమ్,
వాళ్ళు వెంటనే కూర్చోబెట్టి పిరమిడ్ తల మీద పెట్టి జనంలో కూర్చోబెట్టారు.
ఉమ్,
కూర్చోబెడితే రామారావు గారు అన్నపూర్ణ గారు కూర్చోబెట్టారు.
ఉమ్,
మూడు ఆ టైం దాకా మూడున్నర కల్లా వీళ్ళు టెంట్లు తీసేస్తున్నారు. ఇంకా అప్పుడు భోంచేసి నేను పదిన్నర కల్లా భోంచేసి పదకొండు ఆ టైంలో కూర్చున్నప్పుడు మూడు గంటల వరకు లేగలేదు అసలు.
ఓకే.
లేకపోతే అప్పుడు చాలా బాగా కూర్చున్నా అమ్మా, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఏంటి ధ్యానం, ఎంత ఇలా కూర్చుండగానే నువ్వు అంత అలా కూర్చున్నావు అనేసి అంటేని, ఇలా నేను మా పరమాత్మ గారి దగ్గర చెప్పేవారండి ధ్యానం గురించి.
ఉమ్,
ఆయన ఎప్పుడు ధ్యానం గురించి చెప్పారండి. ఆయన ఇలా కాలం చేశారండి, ఇప్పుడు ఇన్నాళ్ళు దొరికిందండి, ఎక్కడ చేస్తున్నారు ఏంటి ఎప్పుడని అన్నీ అడిగితే ఫోన్ నెంబర్ అది ఇచ్చారండి. నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఇక్కడ రామారావు గారు పిరమిడ్ కట్టారండి, అక్కడికి వచ్చి చేసుకోమని చెప్పారు అన్నపూర్ణ గారు రామారావు గారని.
ఉమ్,
నేను రామ అన్నపూర్ణ గారు అన్నారు, నేను ఎక్కడికన్నా వెళ్తే నేను పిలుస్తానమ్మా, మీరు రెడీగా ఉండండి, నేను పిలిచినప్పుడు నేను తీసుకుని వెళ్తాను నా కూడా అని అన్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే ఓ సంవత్సరం ఆవిడ కూడానే తిరిగాం.
ఉమ్,
ఓ సంవత్సరం అంతా వదలకుండా ఆవిడ మమ్మల్ని అస్సలు వదలలేదు. మేము వదిలినా ఆవిడ వదలకుండా అలా తిరిగేది ఆవిడ.
ఉమ్, ఉమ్,
మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా ఆవిడ మమ్మల్ని ఫోన్ చేసి ఫోన్లు మరీ చేసి తీసుకెళ్ళేది.
ఉమ్,
ఆవిడ ఎక్కడికి పిలిచినా నేను వెళ్ళిపోయేదాన్ని, ఎవరు వచ్చినా రాకపోయినా ఆవిడ కూడా నేనే వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
వెళ్ళి తీసుకెళ్ళేది. ధ్యానం చే అనుభవం మేము చాలా ఇదిగా పొందేవాళ్ళం.
ఉమ్,
ఆవిడ తీసుకెళ్ళేది కానీ పాపం ఆ అనుభవం మేమే ఎక్కువ పొందేవాళ్ళం ఆవిడ తీసుకెళ్ళిన ఆవిడకి.
ఉమ్,
ఆవిడ నిజంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి అన్నపూర్ణమ్మ గారికి. అలాగే మేము ధ్యానం నేర్చుకున్నాం.
ఉమ్,
ధ్యానంలోకి వచ్చాక నాకు చాలా ఆనందం వచ్చింది.
ఉమ్,
నేను నాకు పడిపోతే చెయ్యి కూడా ఇరిగిపోతే మా వారు కొట్టు కడితే నలభై ఐదు రోజులు కరోనా టైంలో ఒక చెయ్యి ఇరిగిపోయింది.
ఉమ్,
చెయ్యి ఇరిగిపోతే కొట్టేసి వాళ్ళు కూడా లేకపోతే అక్కడ యానం సెంటర్లో కొట్టేస్తే నలభై ఐదు రోజులు ఉండాలమ్మా అన్నారు.
ఉమ్,
నా వారం రోజులు ఉంచుకుని వారం రోజుల్లో నేను కొట్టుకొచ్చేసాను.
ఉమ్,
నేను ధ్యానం చేసుకుంటున్నాను, ధ్యానంలోనే తగ్గాలి, ఇది మాస్టర్లే తగ్గిస్తారు, నేను కొట్టేసుకుంటే నేను ధ్యానాన్ని ఎలాగవుతాను అనేసి నేను ఒక కండిషన్ పెట్టుకున్నాను.
ఉమ్,
మా వారు కూడా తిట్టారు, నువ్వు మూర్ఖత్వంగా వెళ్ళిపోతున్నావు, నీ చెయ్యి ఇరిగిపోయింది కదా అలా అలాగని తిట్టారు.
ఉమ్, ఉమ్.
లేదు నేను నేను తగ్గించుకుంటానని ఆ కొట్టు కోసేసుకుని చెయ్యి చేతిలో పెట్టుకుని, మాస్టర్ని మీరే చూసుకోండి, నాది చెయ్యి నాది కాదు, ఇది మీది వస్తువు, కానీ నే ఈ వస్తువు నాది కాదు, శరీరం నేను కాదు, నేను ఆత్మనే, నాకు చెయ్యి తగ్గేదే తగ్గాలో తగ్గకూడదో మీకే చూసుకోండి, నేను మీ మీద వదిలేసాను అనేసి నా నా ఇంట్లోనే నేను పిరమిడ్ పెట్టుకుని ఇంట్లోనే కూర్చుని ఉండేదాన్ని.
Very very good.
మూడేసి గంటలు కూర్చుని ధ్యానంలో కూర్చుని ఉండేదాన్ని. వీళ్ళు వచ్చి చెయ్యి ఊపి మీరు ఏమైనా తినవా ఇంకేమి తినవని మా వారు క గదివేవారు. నేను కూర్చుంటాను బాగా, నేనే లేగుతాను ఇప్పుడు ఎంతసేపు లేచినని నన్ను కదపకుండా నేను అనేదాన్ని. కానీ నాకు ఎక్కడ లేని స్థితి వచ్చేసినట్టు అయిపోయింది. ఒళ్ళు ఇంక తెలిసేది కాదు. చాలా మైకులోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయేదాన్ని. ఎక్కడికి వెళ్ళిపోయేదాన్ని నాకే తెలిసేది కాదు. పడుకుంటే మత్తుగా ఎంత నిద్రపోతామో అంత మర్చిపోయినట్టు వెళ్ళిపోయేదాన్ని. అంతలా వచ్చేది ధ్యానం. చాలా బాగా చేసేదాన్ని.
Very good,
ఇప్పటికీ అలాగే చేస్తాను నేను శ్రేష్టగా. అది చేసి
ఎక్సలెంట్ మేడం. మరి పిరమిడ్ కట్టాలి, దీనికి అర్ధనారీశ్వర అనే పేరు పెట్టాలి అనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అర్ధనారీశ్వరి పేరు పెట్టడాకే నేను పెట్టలేదమ్మ అది. ఆయన హైదరాబాద్ నుంచి ఆయన సార్ పేరు ఏదో పేరు, ఆయన వచ్చారు ఒకసారి. అప్పుడు అన్నపూర్ణమ్మ గారే తీసుకొచ్చారు. మా మా ఇంటికి తీసుకొస్తే ఆయన ఆ నైటు మా ఇంటికాడ ఉండి ఇలా కట్టాలనుకుంటున్నామంటే మేము ఇంకా కట్టలేదు, కింద పోరులోని ఇక్కడ కడదాం అనుకుంటున్నామంటే అక్కడే తిరిగి ధ్యానం చేయించి రౌండ్ షేప్ వేసి ధ్యానం చేయించి మీ పిరమిడ్ వస్తే కాక అర్ధనారీశ్వరి పేరు పెట్టాలన్నారు. సరే సార్ అని ఆయనకి మాట ఇచ్చామండి. ఆ మాట వల్ల నేను అప్పటి నుంచి నాకు ఆ పేరు మీద పిచ్చి అయిపోయాను అనమాట.
ఇంకా ఆ పేరే ఫిక్స్ అయ్యారు. Very nice madam.
అనేసుకుని అనుకుంటే నేను కూడా ధ్యానంలో కూర్చుంటే గోల్డెన్ పిరమిడ్ కాపాడేది, బంగారు స్థాయిలో కనిపించేది పిరమిడ్.
ఓకే ఓకే.
ఏంటి నేను ఇంకా కట్టలేదు కదా, పిరమిడ్ కాపాడుతుంది మా ఇంటి మీద పిరమిడ్ కాపాడుతుంది.
ఈ పిరమిడ్ సైజ్ ఎంత అండి?
పది పది అమ్మ, పది పది అని అనుకునేదాన్ని.
పది పది. ఓకే
ఇలా మా అక్క మా మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వచ్చి ధ్యానం చేసింది. నేను రెండు టూ ధ్యానంలో కూర్చుంటూ వచ్చింది. ధ్యానం చేస్తే ఆవిడకి కూడా గోల్డెన్ పిరమిడ్ కట్టేసినట్టే వచ్చిందంట.
ఓకే.
ధ్యానంలోనే సగంలో లేచిపోయి ఆవిడ పైకి వెళ్ళిందంట. నేను ధ్యానం అయిపోయాక చూస్తే ఈవిడ లేదు, కింద దిగి వస్తుంది మెట్ల మించి. అదే అక్క ధ్యానం లేకుండా అప్పుడే వెళ్ళిపోయేటంటే లేచిపోయంటే, లేదే ఇలా వచ్చింది గోల్డెన్ పిరమిడ్ కట్టేసినట్టు, నువ్వు పిరమిడ్ కట్టేసేమో అందుకే నన్ను పిల్లలేదు అనుకున్నాను, నేను చూడటానికి వెళ్ళాను ఏమీ లేదు ఇంకానే నాకు ఇలాగ వచ్చింది ఏంటంటే, సరే అక్క నాకు అలాగొచ్చింది, నేను ఎవరికీ చెప్పలేదు, నీకు అలాగ అదే వచ్చిందా అనేసి అని అన్నాను నేను. అని అంటే ఆవిడ కూడా అదే వచ్చింది. చాలా అని డిజైన్ కూడా గోల్డ్ కలరే వేసాను నేను.
అందుకే డిజైన్ కూడా గోల్డ్ గోల్డెన్ పిరమిడ్.
గోల్డ్ కలరే వేయించుకుంది ఆ తల్లి.
ఎక్సలెంట్.
ఎంత విశ్వశక్తిది, నా దగ్గర రూపాయి లేదు ఎలా కట్టాలన్నదని ఆ విశ్వశక్తి అలా తెప్పించుకుని అలా కట్టించుకుంది.
అదే Excellent madam.
అది నేను
ఇక్కడ రోజు క్లాసులు జరుగుతుంటాయి మేడం?
రోజు రెండు టు నాలుగు అమ్మ నిచ్చుని మూడు వందల అరవై రోజులుని వచ్చేవారు, పాతిక మంది దాకా వచ్చేవారు.
ఎంతమంది వస్తుంటారు?
మొన్న పండగ కానించి జాయిగా పనులని అవన్నీ మానేశారు ఈ పల్లెలు అవి వత్తం మీద. మళ్ళీ ఇప్పుడు రేపు పిరమిడ్ పుట్టినరోజు కానించి రేపు ఇరవై మూడుని జూలై ఇరవై మూడుని జూలై ఇరవై మూడు నుంచి మనకి పిరమిడ్ పుట్టినరోజు.
అదే ఎప్పుడు మేడం వార్షికోత్సవం? ఓకే.
అందరూ రావాలని మిత్రులందరినీ కోరుకుంటున్నాం. మన ధ్యాన మిత్రులందరినీ రావాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం. మరి ఛానల్ యొక్క ప్రేక్షకులు కూడా పంపండి ఆహ్వానం చూస్తున్నారు కదా ఛానల్, చెప్పండి.
ఛానల్ మన నేచర్ ఛానల్కి అందరూ ఆహ్వానం అయ్యి అందరూ కూడా పిరమిడ్కి వచ్చి ధ్యానం చేసుకునేలాగా నేచర్కి అందరూ కూడా ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
అందరూ మెడిటేషన్ అందరూ చెప్పాలి. చాలా ఆనందం అని.
ఓకే. ఆ, అలాగే మేడం, ఇప్పుడు ఆ, శాకాహార ర్యాలీలో అది పాల్గొంటుంటారా?
పాల్గొంటామండి.
ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీకి?
చాలా ఆనందం వేసుకొస్తుందండి మాకు.
మీకు బాగా అనుభవం ఉన్న శాకాహారం.
చిన్న మాకు చిన్నప్పుడు ఆడుకునే ఆటలు ఎలా కనిపిస్తుందో శాకాహారాలు ఆడుకుని పాల్గొంటే మాకు అదే ఆట గుర్తుకొస్తూ ఉంటుంది అనమాట.
Okay madam, very good,
ఎప్పుడు బయటికి వెళ్ళలేని మేము బయటకు వెళ్తే మాకు చాలా ఆనందం అనిపించేసింది.
excellent.
నేచర్లో కూడా చాలా తిరుగుతూ ఆ నేచర్లో మనం ఆడుకుంటాం.
చుట్టుపక్కల వాతావరణం మీ అదంతా చాలా అద్భుతంగా ఉంది మీ ఇంటి దగ్గర.
వాతావరణం అది బాగుంటుంది. జంతువులు కూడా మనం కూడా కుక్కలు కానీ ఆవులు చేలో మేత మేత ఆవులు కూడా మనకు కూడా వచ్చేస్తాయి.
ఉమ్.
అవి వాటి గురించి శాకాహారాలు చేసి
మీ ఇంటి దగ్గర ఉన్న ప్రకృతి వాతావరణం అయితే చాలా అద్భుతం మేడం. దీనికి ఎవరైనా పేరు పెట్టారో లేదో నాకు తెలియదు కానీ ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి నేను పెడుతున్నాను. జీవకారుణ్య అడవి అడవి ప్రాంతం మేడం ఇది.
జీవకారణ్య అడవి ప్రాంతం చాలా సూపర్ మా సారు.
అడవి ప్రాంతం.
Thanks అండి, ఆనందం.
ఓకే మేడం. ఇంకేం మేడం? ఆ,
ఇంకా బోల్డు మొక్కలు ఉండేయండి. నేను ఊర్లు ప్రయాణాల మూలనే కొన్ని నిద్రపోయినాయి.
మొక్కలతో అది మాట్లాడుతుంటారు.
రోజులు నేను లేచిన వెంటనే I love you చెప్పుకుంటాను, ముద్దు పెట్టుకుంటాను.
ఓకే మేడం. ఆ, అలాగే ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారు?
నేను అందరినీ ధ్యానమే చేయమంటానమ్మా, అందరూ శాకాహారిగా మారమంటాను.
ఉమ్.
తర్వాత వాళ్ళు మారినా మారకపోయినా వాళ్ళ ఇష్టం. మనం చెప్పవలసిన ధర్మం మనం చెప్తూ ఉంటాం.
Okay madam, very nice madam. Okay madam, ఉమ్, ఇంతటి విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ఇచ్చి మీ యొక్క అర్ధనారీశ్వర పిరమిడ్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు madam.
మాకు ఈ nature nature Meditation channel గురించి మాకు అందించినందుకు, మేము కూడా దా ఇందులో పాల్గొన్నందుకు మీకు చాలా మరీ మరీ thanks అండి.
Meditation. Thank you madam.
Very very thanks.